హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఏదో ఒక నిమిషంలో లేదా కొన్ని క్షణాల్లో నేను చెప్పిన మాట మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అని చెప్పేసి నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. అందుకనే వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి. ఈరోజు ఈ వీడియోలో డబ్బు సంపాదించడానికి సవా లక్ష మార్గాలు ఉన్నాయంటారు కదా, అటువంటి డబ్బుని నేను సంపాదించడానికి ఎన్నో మార్గాలు చూశాను, ఎన్నో మార్గాలు వెతుక్కున్నాను. అన్ని మార్గాల్లో నాకు నచ్చిన మార్గంలో ఇప్పుడు నేను నడుస్తున్నాను. నేను వెతికిన ఆ దారులేంటో, నాకు నచ్చిన ఈ దారి ఏంటో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొకరు చూసే అవకాశం మీరు వాళ్ళు కల్పించినట్టే. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే నేను చెప్పేది below middle class, middle class వాళ్ళ గురించి అండి. దాంట్లో నేను కూడా ఉన్నా కాబట్టి ఆ బాధలు, ఆ బాధ్యతలు నాకు తెలుసు కాబట్టి నేను వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. సారీ, నా గురించి నేను కూడా మాట్లాడుకుంటున్నాను. ప్రస్తుత కాలంలో ఒకళ్ళు సంపాదించిన డబ్బుతోనే ఇల్లు గడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అప్పటికి మనకున్న కోరికలు, మనకున్న ఆశలు అన్నీ మర్చిపోయి ఇల్లు గడుపుకుందామన్నా సరే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు నాకు ఒక చిన్న ఆలోచన వచ్చిందండి. మన బాధ్యతలు ఒకళ్ళ మీదే వేయకుండా, అంటే ఇంట్లో ముగ్గురు ఉన్నా సరే ఆ ముగ్గురిని ఒక్కళ్ళే పోషించాలి, ఇంటి మొత్తాన్ని ఒకళ్ళే చక్కదిద్దాలా, ఏ మనం హెల్ప్ చేయకూడదా, అంటే నేను హెల్ప్ చేయకూడదా దాంట్లో అని ఒక చిన్న ఆలోచన అయితే కనుక నాకు వచ్చింది. ఈ ఆలోచన నాలోనే ఉంచుకొని ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా ఒక రెండు మూడు నెలలు మాత్రం ఏ విధంగా ఇంట్లో వాళ్ళకి నేను హెల్ప్ అవుతాను, నేను డబ్బు సంపాదించడానికి ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలి అని చెప్పేసి రెండు మూడు నెలలు మాత్రం నేను బాగా ట్రై చేశానండి. అలా ట్రై చేసి నాకు నచ్చిన రెండు మార్గాల్లో మాత్రం ప్రస్తుతానికి నేను వెళ్తున్నాను. అలా ట్రై చేసినప్పుడు నేను వెతికిన దారులన్నీ మీకు నేను అంటే మీతో నేను షేర్ చేసుకుంటాను. మీకు కూడా ఆ దారుల్లో ఏ దారైనా సరే నచ్చుండొచ్చు. మీరు కూడా ఒక్కసారి నడిచి చూడండి ఆ దారిలో. మీ ఫ్యామిలీకి మంచి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలానే మీరు ఈ మార్గాలు ఎంచుకునేటప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండి వాళ్ళ ఇష్టంతో కనుక మీరు ఈ మార్గాల్లో వెళ్తుంటే అది మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు. మనకున్న చదువును బట్టి, మనకున్న టాలెంట్ని బట్టి, మన అవసరాలను బట్టి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే కనుక పిల్లలు చూసుకోవడానికి ఎవరైనా ఉండి లేదా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే కనుక తప్పకుండా బయట జాబ్ చేసుకోవచ్చండి. సెకండ్ వన్ వచ్చేసి బ్యూటీ పార్లర్ అండి. ఇది కూడా కోర్సులో జాయిన్ అయ్యి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ బ్యూటీ పార్లర్లో కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి ఇంట్లోనే పచ్చళ్ళు పెట్టి అమ్మటం అండి. అంటే ఒక కేజీ పచ్చడితోనే స్టార్ట్ చేసి మనం పెట్టే పచ్చళ్ళు మంచి రుచిగా మంచి క్వాలిటీగా కనుక ఇస్తే కనుక మంచి సక్సెస్ అవుతామండి దీంట్లో కూడా. ఇప్పుడు ఎలానో మామిడికాయ పచ్చళ్ళ సీజన్ కదా, ఒక్క పది కాయలు పచ్చడి పెట్టేసి దాంతోపాటు ఇంకేదన్నా సరే పచ్చళ్ళు పెట్టి చిన్న చిన్న శాంపిల్ బాటిల్స్లో పెట్టి మీ ఇళ్ళ దగ్గర వాళ్ళకు పంపించండి. నచ్చితే తప్పకుండా ఈ బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల నుంచి కూడా ఈ పచ్చళ్ళ బాటిల్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చండి. ఇలాంటి బాటిల్సే ఎక్కువగా కొనుక్కుంటూ ఉంటారు. నెక్స్ట్ వన్ వచ్చేసి వడియాలు పెట్టడం అండి. వడియాలు అప్పడాలు చాలా క్వాలిటీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి బయట మనం అమ్మొచ్చండి. అంటే సగ్గుబియ్యం వడియాలు, మినప్పప్పు వడియాలు, బియ్యపు వడియాలు ఇలాంటివి పెట్టి బయట వాళ్ళకి ఇవ్వచ్చండి. ముందు మనం ఇలాంటివి స్టార్ట్ చేసేటప్పుడు చిన్న చిన్న ప్యాకెట్స్లో అంటే శాంపిల్ ప్యాకెట్స్ మన ఇళ్ళ దగ్గర వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కానీ లేదా వాళ్ళకి నచ్చినా కానీ కంపల్సరిగా కొనుక్కుంటారు, ఆర్డర్స్ కూడా ఇస్తూ ఉంటారు. దీన్ని కూడా మనం ట్రై చేయొచ్చు. ఇవి కూడా పది రూపాయల ప్యాకెట్ నుంచే స్టార్ట్ చేయొచ్చండి. ఎక్కువగా ఈ పది రూపాయల ప్యాకెట్స్ కొనే వాళ్ళు చాలామంది ఉంటారు. ముందు కేజీ పప్పుతో కేజీ పిండితో కూడా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి కర్రీ పాయింట్ అండి. ఇది కనుక స్టార్ట్ చేయాలి అనుకుంటే మనకు తెలిసిన వాళ్ళు కానీ లేదా మన రిలేటివ్స్లో కానీ కంపల్సరిగా చెప్పాలండి. అది కూడా ఎలానో అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి అలానే జాబ్ హోల్డర్స్కి వీళ్ళకి మాత్రం స్పెషల్ అని చెప్పాలండి. అటు మార్నింగ్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, ఇటు జాబ్కి వెళ్ళే వాళ్ళకి మార్నింగ్ గబుక్కున వంట చేసుకోవడానికి కుదరని వాళ్ళు కంపల్సరిగా ఈ కర్రీస్ తీసుకుని వెళ్తారండి. కాకపోతే ఇవి మార్నింగ్ మీరు ఎయిట్ కల్లా కంప్లీట్ చేసుకోవాలి. కానీ ఈ బిజినెస్ కూడా మంచి సక్సెస్ అవుతుంది. అంటే వంటలు చేయడంలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు రెండు లేదా మూడు రకాల కూరలతోనే స్టార్ట్ చేయండి. అది కూడా కేజీ కేజీ కూరతో స్టార్ట్ చేయండి. కానీ తప్పకుండా ఈ బిజినెస్లో మాత్రం సక్సెస్ అవ్వచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి టైలరింగ్ అండి. దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాకపోతే నేర్చుకోవడానికి టైం పడుతుంది కానండి, నేర్చుకున్న తర్వాత జీవితాంతం ఇది మనకి డబ్బులు సంపాదించి పెడుతూనే ఉంటుంది ఈ కళ అనేది. ఈ టైలరింగ్లో చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇది కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ట్యూషన్ పాయింట్ అండి. ఇది మాత్రం ఎటువంటి పెట్టుబడి లేకుండా మనకున్న చదువునే పెట్టుబడిగా పెట్టి ఈ ట్యూషన్ పాయింట్ని స్టార్ట్ చేయొచ్చండి. ఇది కూడా పది మంది పిల్లల దగ్గర నుంచి ఇరవై మంది వరకు కూడా ఒక్కళ్ళే చెప్పుకోవచ్చండి. ఈవినింగ్ సిక్స్ టు ఎయిట్ ఇంతమందికి చెప్పుకుంటే అక్కడున్న ఏరియాస్ని బట్టి ఊళ్ళని బట్టి ఎంతైనా సరే పది నుంచి పదిహేను వేలు మాత్రం మనం నెలకి సంపాదించుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో మాత్రం నాకు కొద్దిగా బెస్ట్ అనిపించింది ఈ ట్యూషన్ పాయింట్. ఈ ట్యూషన్స్ స్టార్ట్ చేయాలనే ఒక చిన్న ఆలోచన కనుక ఇప్పుడు మీకు వచ్చినట్లయితే, ఎలానో ఇప్పుడు సమ్మరే కాబట్టి summer ట్యూషన్స్ అని ఒక ముగ్గురు లేదా నలుగురితో స్టార్ట్ చేయండి. మీరు చెప్పిన పద్ధతి మీరు చెప్పింది కనుక వాళ్ళ పేరెంట్స్కి నచ్చినట్టయితే కనుక నెక్స్ట్ ఇయర్ నుంచి వాళ్ళే మీ ట్యూషన్కి రావచ్చు.
మీ ట్యూషన్ పాయింట్ అనేది ఇక్కడి నుంచి ఈ నెల నుంచే స్టార్ట్ చేయొచ్చండి. ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి. కానీ చాలా శ్రమ లేకుండా చాలా పీస్ఫుల్గా చేసుకోవచ్చు ఇదైతే కనుక. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ బిజినెస్ అండి. కానీ ఇంట్లోనే ఉంటూ చక్కగా శారీస్ అమ్ముతూ కూడా చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్నారండి. కాకపోతే దీన్ని కొద్దిగా పెట్టుబడి పెట్టాలి. అలానే దీంట్లో కూడా మంచి లాభాలు వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు నచ్చితే కనుక ఈ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు, అది కూడా ఇంట్లో వాళ్ళ ఇష్టంతో. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ సెంటర్ అండి. ఇది కనుక వెనకాల ఫ్యామిలీ సపోర్ట్తో ఉంటే మాత్రం చక్కగా సక్సెస్ అవుతుంది. అంటే పిల్లలు ఇంట్లో చిన్నపిల్లలు లేకుండా కొద్దిగా పెద్దవాళ్ళు ఉంటే కనుక ఈ టిఫిన్ సెంటర్ కూడా పెట్టుకోవచ్చు. రెండు మూడు రకాల టిఫిన్లతో చాలా ఫ్రెష్గా రుచిగా కనుక ఈ టిఫిన్ మనం కస్టమర్స్కి ఇస్తూ ఉంటుంటే, అది కూడా ఈ టిఫిన్ సెంటర్ నైన్ వరకే లేదా టెన్ వరకే అని ఒక టైం మెయింటైన్ చేస్తూ ఉంటే కనుక తప్పకుండా ఈ టిఫిన్ సెంటర్ అనేది సక్సెస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పిండి, దోశ పిండి అండి. ఇప్పుడు ఎక్కువగా బయట నుంచి టిఫిన్ తెచ్చుకోవటానికి ఇష్టపడిన వాళ్ళు బయట నుంచి ఇలా పిండి తెచ్చుకొని ఇంట్లోనే టిఫిన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారు, ముఖ్యంగా జాబ్ హోల్డర్స్కి. అలానే ఎప్పుడైనా సరే పిండి రుబ్బటం ఇంట్లో మర్చిపోయినా సరే, అనుకోకుండా ఇంటికి చుట్టాలు వచ్చినా లేదా ఈవినింగ్ ఏదైనా టిఫిన్ చేయాలి అనుకున్నా సరే వెంటనే బయటికి వెళ్ళి ఇడ్లీ పిండి, దోశ పిండి కొనుక్కొని తెచ్చుకుంటున్నారు. కానీ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు, ఇది కూడా సక్సెస్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పిండి మిల్ అండి. అంటే పిండి పట్టడానికి మిషన్ కావాలి కదా, అది కొనటానికి కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ ఈ పిండి మిల్లులో కూడా చాలా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. బియ్య పిండి, అలానే గోధుమలు, రాగులు, శనగలు ఇలా పిండ్లు పట్టించుకుంటూ ఉంటారు కదా. పండగల సీజన్ వచ్చిందంటే కనుక ఈ పిండి మిల్లు వాళ్ళు చాలా బిజీగా ఉంటారండి. ఈ పిండి మిల్లు వల్ల కూడా ఎన్నో ఫ్యామిలీలు నిలబడ్డాయి, అలానే ఎంతో సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక పిండి మిల్లు అనేది ఫస్ట్ స్టార్ట్ చేస్తే దాని పక్కనే ఒక కారం మిషను, అలానే పసుపు పట్టడానికి మిషను, ఇలాంటివి అంటే దీనికి ఆల్టర్నేటివ్గా ఉండేవి అన్నీ మనమే మన ఆలోచనలను బట్టి మన సక్సెస్ని బట్టి ఈ బిజినెస్ అనేది పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి స్నాక్స్ అండి. అంటే పిల్లలు ఈవినింగ్ తినటానికి కానీ, లేదా మనం ఎక్కడికన్నా ఊరు వెళ్తున్నా తీసుకువెళ్ళటానికి కానీ, ఇంట్లో తినటానికి ఏమీ లేనప్పుడు కానీ ఏవైనా పిండి వంటలు అంటే చక్రాలు, గవ్వలు, సున్నుండలు, కజ్జికాయలు, కారబూంది, రవ్వ లడ్లు, కొబ్బరి లడ్లు లేదా శనగ్గింజల చిక్కీ ఇలాంటివి ఏవైనా సరే మనం చాలా టేస్టీగా కనుక చేస్తూ ఇస్తూ ఉంటుంటే ఈ బిజినెస్ కూడా సక్సెస్ అవుతుందండి. ఏ బిజినెస్ అంటే ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు మన ఇంటి దగ్గర వాళ్ళకి, మనకు తెలిసిన వాళ్ళకి, మన చుట్టాలకి మన వాట్సాప్ గ్రూపుల్లో కనుక షేర్ చేస్తే వాళ్ళకి కావాలనుకుంటే మాకు ఈరోజు ఇది కావాలి అని చెప్పి ఆర్డర్ ఇస్తూ ఉంటారండి. ఇది ఇలా రన్ అవుతూ ఉంటుంటే మాత్రం ఈ బిజినెస్ కూడా మంచిగా సక్సెస్ అవుతుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంట్లో పచారీ షాప్ పెట్టుకోవటం అండి. ఇది కూడా మంచి సక్సెస్ అవుతుంది. దీంట్లో నష్టం రావటం అనేది ఉండదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్ని డీమార్ట్లు ఉన్నా, ఎన్ని హోల్సేల్ షాప్స్ ఉన్నా, ఎన్ని సూపర్ మార్కెట్స్ ఉన్నా సరే ఇంట్లో సరుకులు అయిపోగానే వెంటనే గుర్తొచ్చేది మనకు కావాల్సిన ఒక ఐటమ్ వెళ్ళి తెచ్చుకోవాల్సింది ఇలాంటి షాప్స్లోనేనండి. ఈ షాపులు కూడా మంచి సక్సెస్ అయినవి ఉన్నాయి. ఇంట్లో ఒక చిన్న రూమ్ కనుక ఖాళీగా ఉంటే ఈ బిజినెస్ని కూడా స్టార్ట్ చేయొచ్చు. ఈ షాప్లోనే పాల ప్యాకెట్స్ పెట్టుకోవచ్చు, కూల్ డ్రింక్స్ పెట్టుకోవచ్చు, స్టేషనరీకి సంబంధించినవి పెట్టుకోవచ్చు, లేదా జిరాక్స్ మిషన్ చూసారా, అది కూడా పెట్టుకోవచ్చండి. అంటే మనం బిజినెస్ పరంగా ఒక అడుగు ముందు వేసాము అంటే ధైర్యం చేసి ఎన్నో అడుగులు మనకు తెలియకుండా వాటంతటా అవే పడిపోతూ ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మగ్గం వర్క్ లేదా శారీ ఎంబ్రాయిడరీ చేయటం. ఇవి కొద్దిగా రెండు మూడు నెలలు టైం పట్టినా సరే ఇది చాలా మంచి బిజినెస్ అండి. మంచి లాభాలు కూడా ఉన్నాయి. ఒక్క బ్లౌజ్ మనం మగ్గం వర్క్ చేయించుకుంటే కనుక వెయ్యి రూపాయల నుంచి మూడు నాలుగు వేల వరకు తీసుకుంటున్నారండి బయట అయితే కనుక. ఈ బిజినెస్ కూడా మంచి సక్సెస్ అవుతుంది. అంటే మూడు నాలుగు వేల రూపాయల్లో బ్లౌజెస్ అనేవి మనం స్టిచ్ అయిపోయినా సరే కనీసం ఆరు వందల నుంచి స్టార్ట్ చేసినా సరే ఒక బ్లౌజ్కి మంచి లాభాలు వస్తాయి. అలానే ఎంబ్రాయిడరీ కూడా శారీస్ ఎంబ్రాయిడరీ చేయించుకుంటారు. పిల్లల డ్రెస్సెస్ కానీ అంటే లంగాలకు కానీ బ్లౌజెస్ కానీ వర్క్ చేయించుకుంటూ ఉంటారు కదా. దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ మిషన్ కూడా తెచ్చుకోవచ్చు. దీంతోపాటు శారీస్కి ఫాల్స్ వేయటం అని, బ్లౌజెస్ కుట్టడం అని, శారీస్కి జిగ్జాగ్ చేయటం కానీ ఇలాంటివి ఏవైనా సరే ఈ వర్క్స్ మొత్తం ఈ మిషన్ మీద చేసుకోవచ్చండి. ఇది కూడా మంచిగా సక్సెస్ అవుతారు. అంటే మనం చేసే పనిలో దేంట్లో అయినా సరే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీగా సక్సెస్ అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. మగ్గం వర్క్ అయితే కనుక మిషన్తో పని లేకపోయినా సరే దానికి సంబంధించి కూడా కొద్దిగా అయినా సరే పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ వర్క్ను కూడా స్టార్ట్ చేయొచ్చు. ఎంఆర్పి రేట్ ఉన్నవి అంటే సోప్స్, పేస్ట్లు, ఆయిల్ ప్యాకెట్స్, టీ పొడులు, షాంపూ ప్యాకెట్స్, కాఫీ పొడి ప్యాకెట్స్ ఇవి ఏవైనా సరే ఎంఆర్పి రేట్స్ ఉన్నవి తెచ్చుకొని మనం కొద్దిగా పెట్టుబడి పెట్టి ఇంట్లో పెట్టుకుంటే ఒక షాప్ లాగా కంపల్సరిగా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కానీ ఆ టైంకి వాళ్ళ దగ్గర అయిపోయి బయటికి వెళ్ళటం కుదరకపోతే కనుక తప్పకుండా వచ్చి ఒక అంటే వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ తీసుకుని వెళ్తారు. కానీ మనం ఇచ్చేటప్పుడు ఆ ఎంఆర్పి రేటు మీద ఒక వన్ రూపీ తగ్గించి ఇస్తాము అంటే కనుక తప్పకుండా వచ్చి మన దగ్గరే తీసుకుంటారు. ఈ బిజినెస్ని మాత్రం నేను చాలా దగ్గర నుంచి చూశానండి. అంటే మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు ఇది స్టార్ట్ చేశారు. ఎన్ని డీమార్ట్స్ ఉన్నా, ఎన్ని హోల్సేల్ షాప్స్ ఉన్నా, ఎన్ని సూపర్ మార్కెట్స్ ఉన్నా సరే ఎవరి బిజినెస్ వాళ్ళదే అంటారు చూసారా, ఆ ఇదిలోనే ఈ బిజినెస్ అనేది సాగిపోతూ ఉంటుందండి. దీంట్లో మాత్రం ఆంటీ వాళ్ళు సక్సెస్ అయ్యారు. అలానే ఇంట్లో ఒక నెల ఖర్చు మాత్రం ఈ బిజినెస్ మీద వెళ్ళిపోతుందండి. అంటే ఇంట్లో ఖర్చుల వరకు ఈ బిజినెస్ మీద వెళ్ళిపోతాయి.
నెక్స్ట్ వచ్చేసి పాల ప్యాకెట్స్ అండి. ఎవరు అభిరుచులను బట్టి వాళ్ళు, అంటే మార్నింగ్ పాలు తాగేవాళ్ళు, టీ తాగేవాళ్ళు, కాఫీ తాగేవాళ్ళు, వీళ్ళకి మాత్రం ఈ పాల ప్యాకెట్స్ లేకపోతే డే అనేది అసలు స్టార్ట్ అవ్వదండి. ఎవరికైనా సరే ఈ పాల ప్యాకెట్స్తోనే డే అనేది స్టార్ట్ అవుతుంది. ఈ బిజినెస్ కూడా చాలా మంచి బిజినెస్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది కూడా ట్రై చేయొచ్చు. మన టైంని బట్టి, మన వీలుని బట్టి ఈ బిజినెస్ అయితే కనుక మార్నింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ వరకు, అంటే ఈ టైంలోనే క్లోజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ అండి. ఇప్పుడు ఎన్నో కుటుంబాలని, ఎంతోమందిని సక్సెస్ బాటలో పయనింపచేసేది ఈ యూట్యూబేనండి. ఇదైతే కనుక పెట్టుబడి లేకుండా మనలో ఉన్న టాలెంట్ని మనం గుర్తించి పది మందికి చూపిస్తే కనుక, అంటే పది మంది సక్సెస్ అవ్వటానికి మనం సహాయపడుతూ మన లైఫ్ను మనం సక్సెస్ మార్గంలో నడిపించడానికి ఇదో మంచి ప్లాట్ఫామ్ అని నేను చెప్తానండి. దీన్ని కూడా అంటే మనకున్న టాలెంట్ని ఉపయోగించుకొని మనకున్న టాలెంట్ని గుర్తించి ఈ యూట్యూబ్లో కనుక అడుగు పెడితే కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతామని అని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీకు చూపించిన, అంటే నేను వెతుక్కున్న ఈ దారుల్లో నేను రెండు దారులను సెలెక్ట్ చేసుకున్నానండి. ఒకటి వచ్చేసి యూట్యూబ్, రెండోది వచ్చేసి ట్యూషన్స్. ఈ రెండు నేను సెలెక్ట్ చేసుకొని నేను అనుకున్న వేలో నేను అనుకున్నట్టుగానే సక్సెస్ వైపే నడుస్తున్నాను అని ప్రస్తుతానికి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు డబ్బు సంపాదించడానికి నేను చూపించిన ఈ మార్గాలు మీ ఇంటి పక్కన వాళ్ళకి కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ, మీ చుట్టాలలో కానీ మనకు కనిపించే వాళ్ళు ఎక్కడైనా సరే ఈ పనులు చేస్తూనే ఉన్నారండి. మనకు నచ్చిన పని ఏదైనా సరే కష్టపడి పనిచేసే తత్వం ఉంటే ఏ పని తప్పు కాదండి. అంతెందుకు, చిరంజీవి గారు మిస్సెస్ సురేఖ గారు ఉన్నారు కదండి, ఆవిడ కూడా ఈ పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశారండి, అత్తమ్మ కిచెన్ అని. ఆవిడ్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడు నేను చూపించిన దారుల్లో మీకు నచ్చి మీ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటే కనుక ఏ బిజినెస్ అయినా సరే స్టార్ట్ చేయొచ్చు. దీంట్లో ఇప్పుడు మనం ఒక పనిని సెలెక్ట్ చేసుకుని డిసిప్లిన్తో, సిన్సియర్గా, ఒక కమిట్మెంట్తో, సెల్ఫ్ కాన్ఫిడెంట్తో టైంని మేనేజ్ చేసుకుంటూ ఈ వర్క్ కనుక స్టార్ట్ చేసామంటే సక్సెస్ అనేది మనం తప్పకుండా చూస్తామండి. అదే కాక ప్రతి కష్టానికి ఒక విజయాన్ని చూడాలనే ఆశ ఉంటుందండి. ఆ విజయానికి కూడా ఒక కష్టాన్ని వరించాలనే కోరిక కూడా చాలా బలంగా ఉంటుంది. సాధించాలి అని ఇప్పటి నుండే మనం ఒక సంకల్పంతో మనకి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఒక పట్టుదలతో ముందుకు వెళుతూ ఉంటుంటే ఎలాంటి సక్సెస్ అయినా మన మాట వినాల్సిందే, చివరికి మనల్ని వరించాల్సిందే. ఫ్యామిలీ బాధ్యతల్లో మనం కూడా పాలు పంచుకోవాలంటే ఇలాంటి ఐడియాలు మీకు కూడా ఎన్నో రావచ్చు. నాకు వచ్చిన ఈ ఐడియాలో నాకు నచ్చిన రెండు పద్ధతులు నేను ఫాలో అవుతున్నాను. మీకేమైనా సరే ఈ పద్ధతులు నచ్చినట్టయితే ఏ పద్ధతులు ఫాలో అవుతున్నారు లేదా మీకు వచ్చిన ఆలోచనలు ఏంటో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి.
అలానే మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.